హాయ్ అండి, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? గుడ్ ఈవినింగ్ అందరికీ, శుభ సాయంత్రం, శుభ సోమవారం. సాయం సాయంకా సాయంకాలం సంధ్యవేళ దీపం అయితే ముట్టించేసాను. ఈరోజు మొదటి కార్తీక సోమవారం కదా, అందుకనేసి ఇంకా డ్యూటీని ఇంకా వచ్చిన తర్వాత ఫస్ట్ పని ఏం చేశానంటే ఇల్లంతా ఇంకా క్లీన్ చేసేసి ఇంకా దేవుడికి దీపం అయితే ముట్టించేసాను. నేను ఫ్రెష్ స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి, అలాగే మీకు ఉపయోగపడే ఒక టిప్ చెప్దాం అనేసి అయితే వీడియోలోకి అయితే వచ్చేసినాను. ఏం లేదండి, మనం ఏమన్నా ఇంటికి ఏమన్నా సాంబ్రాణి పొగ ఏమన్నా వేయాలి అనుకుంటాం కదా, ఇంకా సిటీల్లోనైతే మనకి కట్టెల పొయ్యి మీద కట్ అగ్గి అయితే అగ్గినిప్పలు అయితే దొరకవు కదా. ఎలా చేస్తున్నాను చూడండి, నేను ఇలా చేస్తూ ఉన్నాను. ఒక కడాయిలో కడాయిని మనం వాడుకునే కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, ఆ కొబ్బరి చిప్పలు అలాగే సేవ్ చేసి పెడతాను నేను. ఇలాంటప్పుడు మనకి యూజ్ అవుతుంది. ఒక కడాయిలో అయితే టెంకాయ నార, ఇలాంటి కొబ్బరి చిప్పలు ఏంటి పడేయను, అలాగే సేవ్ చేసేసి ఇలాంటప్పుడైతే నేను వాడుకుంటాను. చూడండి, ఇలా అయితే మంట పెట్టేశాను. మనకి పల్లెల్లో పల్లెల్లో అయితే మనకి ఈజీగా కట్టెల పొయ్యి మీద వంట చేస్తాం కాబట్టి మనకి ఈజీగా అగ్గి నిప్పులు అనేది దొరికేస్తాయి. మళ్ళీ మనం సిటీలో ఏం చేద్దాం చెప్పండి, అందుకనేసి ఇలా చేస్తూ ఉంటాను ఎప్పుడన్నా నేను. మీకు యూజ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది అనేసి అయితే మీకు వీడియో చేస్తూ ఉన్నాను. తప్పకుండా మీరు కూడా ఇలాంటి ఐడియాస్, నాకు తోచిన కొన్ని నాకు తోచిన కొన్ని టిప్స్ అయితే ఇలా చేస్తూ ఉంటాను, మీకు యూజ్ అవుతుంది అనేసి అయితే వీడియో చేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ఇలా చేయండి. కొంతసేపు బయట ఆరు బయట పెట్టేస్తే గాలికి బాగా మంట వచ్చేస్తుంది. మంట వచ్చేసిన తర్వాత ఇలా నిప్పులు అయితే పడతాయి కదా, అప్పుడు మనం ఏదైనా సాంబ్రాణి ఏమైనా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? కాఫీ టీ తాగారా? నేనైతే నో కాఫీ నో టీ ఇప్పుడైతే తాగాలి ఫ్రెండ్స్. కొంచెం పని ముగిచ్చేసి టీ అయితే తాగేద్దాం. ఇంకా వంట అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, వంట చేసేసాను. సాంబార్ ఉంది, రైస్ మాత్రం పెట్టేసాను ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. మీరు ఎలా చేస్తారు ఇలాంటి టౌన్లో ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఇలాంటి టిప్స్ ఏమైనా వాడతారా లేదనేసి కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.